అందరికీ నమస్తే. నా పేరు వినయ్ విప్లవ్. నేను మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే పోటీ చేసిన వ్యక్తిని కల్వకుర్తి నియోజకవర్గం నుంచి. ఈరోజు కల్వకుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆమన్గల్ మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ డిగ్రీ కళాశాలకు సంబంధించిన భవనం ఇది. ఈ భవనం గత 25 ఏళ్ళుగా పెండింగ్లో ఉన్నది. ఇప్పటి వరకు దీని గురించి పట్టించుకునే నాదుడే లేడు. గత ప్రభుత్వం అలానే చేసింది, ప్రాంత ప్రజలను మోసం చేస్తూ. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఇదే గ్రౌండ్లో సభ పెట్టి రేవంత్ రెడ్డి గారు, స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే అయినటువంటి కసిరెడ్డి నారాయణ రెడ్డి కూడా ఈ ప్రాంత అభివృద్ధిని నేను చేసి చూపెడతానని, కాలేజీ వివాదాన్ని తొలగించి ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకు చదువును చేరువ చేరుస్తానని మాట ఇవ్వడం జరిగింది. మీరు ఇచ్చిన మాట మర్చిపోయిన రేవంత్ రెడ్డి గారు, దయచేసి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. కల్వకుర్తిని అభివృద్ధి చేసి చూపెడుతున్నారు, అన్ని శంకుస్థాపన వరకే పరిమితం అయిపోయింది మీ అభివృద్ధి. దయచేసి ఆమన్గల్ మండలంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వ జూనియర్ డిగ్రీ కళాశాలను పునర్నిర్మాణించాలని మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు ప్రతి ఒక్క దానికి హైదరాబాద్ పైన డిపెండ్ అవుతూ అక్కడ ప్రైవేట్ హాస్టల్లో ఉంటూ చాలా ఇబ్బందులకు గురవుతూ చదువుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజలకు, విద్యార్థులకు అతి చేరువలో ఈ కాలేజీని కనుక మీరు చేరిస్తే కనుక ఎంతో మేలు చేసిన వ్యక్తులుగా మీరు గుర్తుంటారు. మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ఈ రోజు నేను మిమ్మల్ని అసెంబ్లీ సాక్షిగా మిమ్మల్ని నేను హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఈ ప్రాంత ప్రజలు ఎంతో అవస్థలు పడుతున్నారు. దయచేసి ఈ ప్రాంత ప్రజల అవస్థలను తీర్చాలని అసెంబ్లీ సాక్షిగా ఈరోజు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఖచ్చితంగా మాట్లాడాలని నేను ఈ వీడియో ద్వారా హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎన్నో అవస్థలు పడుతూ ఈ ప్రజలు వ్యాపారాలు లేక, ఉద్యోగాలు లేక, నిరుద్యోగులై చదువుకు దూరంగా ఉంటూ యువత ఈ వెనుకబడితనంలో చాలా వెనుకబడి ఉన్నది ఈ ప్రాంతం. ఖచ్చితంగా మీరు దీన్ని ఇచ్చిన మాట ప్రకారం ఈ ఆమన్గల్ మండలంలో ఉన్న ప్రభుత్వ జూనియర్ మరియు డిగ్రీ కళాశాలను ఖచ్చితంగా మీరు పునర్నిర్మాణించాలని మీరు కోరుతున్నాను. ఎందుకంటే ఈ ప్రాంత ప్రజలు అవస్థలను తీర్చే విధంగా మీరు ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకునే విధంగా ముందుకు సాగాలని ఈరోజు మీరు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఖచ్చితంగా అసెంబ్లీలో తీర్మానించాలి. ఆమన్గల్ అభివృద్ధికి మీరు తోడ్పడాలి. నామమాత్రం శంకుస్థాపనలు కాదు కావాల్సింది, ప్రజలకు అందుబాటులో తొందరగా తెచ్చే విధంగా ఉంటేనే హాస్పిటల్స్ కానీ కాలేజెస్ కానీ ప్రజలకు. ఈరోజు మీరు కనుక ఆమన్గల్ అభివృద్ధిని కనుక చేయకపోతే మాత్రం ఖచ్చితంగా జనాలలో చైతన్యం తీసుకొచ్చి మీ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముట్టడి చేస్తామని ఈరోజు మీకు హెచ్చరించడం జరుగుతుంది. ఖబర్దార్, ఈరోజు కనుక మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే కనుక ఖచ్చితంగా స్థానిక ఎన్నికలు మిమ్మల్ని ఓడగొట్టే విధంగా మేము ఏ విధంగా చేసామనేది కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఆలోచించుకోండి. ఆమన్గల్ అభివృద్ధిని ముందుకు తీసుకునే విధంగా, ప్రాంత అభివృద్ధిని ముందుకు తీసుకునే విధంగా కల్వకుర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారిని మరియు రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాను. నియోజకవర్గం నుంచి ఈరోజు కల్వకుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆమన్గల్ మండలంలో జూనియర్ డిగ్రీ కళాశాలకు సంబంధించిన భవనం ఇది. ఈ భవనం గత 25 ఏళ్ళుగా పెండింగ్లో ఉన్నది. ఇప్పటి వరకు దీని గురించి పట్టించుకునే నాదుడే లేడు. గత ప్రభుత్వం అలానే చేసింది, ప్రాంత ప్రజలను మోసం చేస్తూ. ఇప్పుడు వచ్చిన